నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
రేపు 25 నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది కదా, దాని విశిష్టత మీ మాటల్లో.
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రావణ మాసం అంటే మనకు ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసం అనేది వస్తూ ఉంటుంది. అంటే మనకు మాసాలు 12 మాసాలు ఉన్నాయి. ఆ 12 మాసాల్లో చైత్రమాసం అని, వైశాఖ మాసం అని, ఇలాగ అన్ని మాసాలు, ఆషాఢ మాసం కానీ, భాద్రపద మాసం కానీ, శ్రావణ మాసం, కార్తీక మాసం, మార్గశిర మాసం, మాఘమాసం, పాల్గొన మాసాలు అనేవి కూడా అన్ని మాసాలు వస్తూనే ఉంటాయి. అయితే ఈ అన్ని మాసాల్లో ప్రత్యేకంగా ఏంటంటే శ్రావణ మాసం యొక్క విశిష్టత ఒకటి వేరుగా ఉంటుంది. ఎందుకని అని అంటే మనం చాంద్రమానాన్ని బట్టి మనం అనుసరించే మాసాలు అనేవి 12 మాసాలు. ఈ 12 మాసాలు కూడా పౌర్ణమి రోజున ఏదైతే నక్షత్రం వస్తుందో ఆ నక్షత్రం పేరుగా మనం ఆ మాసాన్ని మనం పిలుస్తుంటాం. అంటే ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఉంటే దాన్ని శ్రావణ మాసం అని మనం పేరు పెట్టి పిలుచుకుంటుంటాం. అందువల్ల పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఉంటుంది. ఆ శ్రవణ నక్షత్రం ఉన్న రోజున మనం శ్రావణ మాసం అనుకుంటాం. ఈ శ్రావణ మాసానికి ఉన్న ప్రాధాన్యత ఏంది? What is the important of శ్రావణ మాసం అంటే శ్రావణ మాసంలో ప్రాధాన్యత ఒకటి ఉంది. ఎందుకంటే సహజంగా ఏంటంటే శ్రవణ నక్షత్రం యొక్క ప్రాధాన్యత చాలా ఇంపార్టెంట్. అంటే విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రంలో జన్మించాడు. విష్ణుమూర్తికి ప్రీతికరమైనది శ్రవణ నక్షత్రము. అలానే ఆ రోజుల్లోనే ఈ శ్రవణ నక్షత్రం అంటే శ్రావణ మాసంలోనే మనం లక్ష్మీదేవి యొక్క వ్రతాలు చేస్తుంటాం మనం. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అంటే వాళ్ళే. అంటే బ్రహ్మ, విష్ణువు, రుద్రులు అంటే కూడా త్రిమూర్తులు అంటే కూడా వాళ్ళే. అంటే వాళ్ళదే ఒక స్వరూపం. అంటే అమ్మవారి యొక్క స్వరూపమైన అయ్యవారి యొక్క స్వరూపమైన అంతా కూడా ఒకటే ఇక్కడ. అందువల్లనే మనకి శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాలు, అలానే మన లక్ష్మీదేవి వ్రతాలు ఇవన్నీ కూడా చేసుకుంటారు. కారణం ఏమిటి? మన శ్రావణ శుక్రవారం యొక్క ప్రాధాన్యత ఉంది. ఆ రోజున మహాలక్ష్మి వ్రతాలు చేసుకుంటా లక్ష్మీదేవిని ఆరాధన చేస్తుంటాం మనం. ప్రత్యేకత ఈ ఏదైతే విష్ణువు శ్రవణ నక్షత్రానికి ప్రీతికరమో అందువల్ల ఈ శ్రావణ మాసం కూడా పౌర్ణమి రోజు ఉంటే శ్రావణ మాసం అంటాం. కాబట్టి ఇక్కడ మనకి కొన్ని విశిష్టమైన పండుగలు వస్తాయి దీనిలో. అంటే మంగళగౌరి వ్రతము, అదే లక్ష్మీదేవి వ్రతాలు, అలానే మహాలక్ష్మి ఆరాధన చేయటం, అలానే నాగుల పంచమి, అలానే కృష్ణాష్టమి, ఇలాంటి కొన్ని ప్రత్యేకమైన పండుగలనే వస్తూ ఉంటాయి. ఈ ప్రత్యేకమైన పండుగల్లో శ్రావణ మాసంలో శుభ కార్యక్రమాలు చేస్తారు. మౌఢ్యాలు ఇవన్నీ కూడా లేకపోతే కూడా వివాహాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు, గృహారంభాలు అన్నీ కూడా శ్రావణ మాసంలో చేసుకున్నారు. అంటే శ్రావణ మాసం యొక్క విశిష్టత ఏంటంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైంది శ్రావణ మాసం. కార్తీక మాసం వచ్చేటప్పటికి శివకేశవులకు ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. అంటే ఒక్కొక్క మాసం ఒక్కొక్క ప్రాధాన్యత అనేది ఒకటి ఉంటుంది వాస్తవంగా. భాద్రపద మాసం వచ్చేటప్పుడు వినాయకుడికి అంటే గణపతికి ఆరాధన చేసే మాసం. అందువల్ల గణపతికి భాద్రపద మాసం అంటే ప్రీతికరం. అలానే పితృదేవతలకు కూడా భాద్రపద మాసం అంటే ప్రీతికరమైంది. అందులో శ్రవణ నక్షత్రంలో ఎట్టి పరిస్థితులు కూడా శ్రావణ శుక్రవారం ఆ లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేస్తారు. అలానే శ్రావణ మంగళవారం, చాలామంది మంగళవారం అంటే ఏంటంటే మంగళకరమైన వారం అని అర్థం.
మంగళవారం అంటే చెడు వారం అని కాదు, మంగళకరమైన, మంగళము అంటే ఏంటంటే శుభము అని అర్థం. శుభకరమైన వారం రోజున గౌరీదేవిని, పార్వతీదేవిని ఆరాధన చేస్తారు. ఎందుకని పార్వతీదేవి అంటే లక్ష్మీ వ్రతం శుక్రవారం శ్రావణ మాసంలో శుక్రవారం వ్రతాలు, లక్ష్మీదేవి వ్రతాలు అంటే ఎందుకు చేస్తారంటే స్త్రీలకి సర్వ సౌభాగ్యాలన్నీ కూడా కలగటానికి మంగళవారం శుక్రవారం వ్రతాలు చేస్తారు. అంటే భర్త యొక్క ఆయు ప్రమాణం బాగుండాలి, అలానే పిల్లలు కానీ, చదువులు కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఐశ్వర్యం కానీ ఇవన్నీ కూడా కలగాలంటే ఏమిటి, మంగళుణ్ణి అంటే మంగళవారం రోజున పార్వతీదేవి యొక్క ఆరాధన చేస్తే చాలా మంచిదని అర్థం. అలానే శ్రావణ శుక్రవారం రోజు కూడా లక్ష్మీదేవి ఆరాధన చేయాలి. అంటే సకల ఐశ్వర్యం సకల వంతులు కావాలని, ఆ అష్టైశ్వర్యాలన్నీ కూడా కలగాలని శ్రావణ మాసం రోజున భక్తి శ్రద్ధలతో మనం పూజ చేస్తుంటాం. అలానే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం ఉండాలి. శ్రావణ మాసంలో నాగపంచమి వస్తుంది. అంటే మనకి శ్రావణ మాసంలో శుద్ధ పంచమి రోజున మనం నాగపంచమి చేసుకుంటాం. ఈ నాగపంచమి కూడా చాలా విశిష్టమైంది. అంటే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని సాధించాలంటే మనం ఖచ్చితంగా సర్ప ఆరాధన చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలంటే నాగపంచమి రోజున సర్పాలను ఆరాధన చేస్తుంటారు. ఈ శ్రావణ మాసంలోనే కృష్ణుడి యొక్క ఆరాధన కూడా వస్తుంది. కృష్ణాష్టమి అంటారు మనం. కృష్ణుడిని ఆరాధన చేయాలి. అందువల్ల ఇవన్నీ కూడా మనం భగవంతుడి యొక్క ఆరాధన చేయటం అనేది శ్రావణ మాసం యొక్క ప్రాధాన్యత. శ్రావణ మాసంలో ఇవన్నీ కూడా పండగలు రావడానికి కారణం ఏంటంటే శ్రావణ మాసం మహావిష్ణువుకు ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. మహావిష్ణువుకు ప్రీతికరమైందంటే ఏంటి? మహాలక్ష్మీదేవికి కూడా ప్రీతికరమైందే. విష్ణు వక్షస్థలం మీద లక్ష్మీదేవి ఉంటారు. అంటే అక్కడ భర్త భార్యలో సగము అని అర్థం. ఇక్కడ అర్ధనారీశ్వర తత్వం శివపార్వతులకే చెప్పడమే కాదు, విష్ణువు కూడా చెప్తాడు ఇక్కడ. అంటే విష్ణువు యొక్క వక్షస్థలం మీద మహాలక్ష్మి ఉంటారు. కాబట్టి ఇక్కడ విష్ణువు మహాలక్ష్మి కూడా ఇద్దరు కూడా ఒకళ్ళే. కాబట్టి అక్కడ శ్రావణ మాసం అనేది విష్ణువుకు ప్రీతికరమే, లక్ష్మీదేవికి ప్రీతికరమే, అలానే పార్వతీదేవికి ప్రీతికరమే. అందువల్ల ఈ శ్రావణ మాసం అనేది చాలా విశిష్టమైన మాసం. అందులో శ్రావణ మాసంలో చక్కగా భగవంతుడి యొక్క ఆరాధన, అలానే యజ్ఞయాగాది క్రతువులు, లక్ష్మీదేవి వ్రతాలు, మంగళగౌరి వ్రతాలు, శ్రావణ శుక్రవారం రోజున వ్రతం చేయటము, అలానే కృష్ణాష్టమి, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, ఉపవాసం చేయటం వల్ల చాలా అనుకూలంగా ఉండే మాసం. కాబట్టి శ్రావణ మాసం అనేది భగవంతుడికి ప్రీతికరమైన మాసం. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారమ్మా.